ఒకసారి కుమారక్క పక్కనే, కుమారక్క పక్కన.
సమస్యలు పరిష్కరించలేని రీజనల్ మేనేజర్ గారు, సమస్యలు పరిష్కరించలేని రీజనల్ మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు, రీజనల్ మేనేజర్ గారు, సమస్యలు పరిష్కరించలేని ఆర్టీసీ యాజమాన్యం, సమస్యలు పరిష్కరించలేని ఆర్టీసీ యాజమాన్యం, సమస్య పరిష్కరించలేని ఆర్టీసీ యాజమాన్యం. ఆర్ఎం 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 మా సమస్యలు తీరే వరకే, మా సమస్యలు తీరే వరకే, మా సమస్యలు తీరే వరకే. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సాధిస్తాం కార్మికుల చట్టాల చట్టాలను, సాధిస్తాం కార్మికుల హక్కులను. ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి, ఐక్య పోరాటాలు వర్ధిల్లాలి, ఐక్య పోరాటాలు. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
భద్రాచలం ఆర్టీసీ డిపోలో ఎనభై మందికి పైగా డ్రైవర్లు సమ్మె చేస్తా ఉన్నారు. ఇది న్యాయమైన కోరిక. మణుగూరులో ఒక రూలు, భద్రాచలంలో ఒక రూలు, సత్తుపల్లిలో ఒక రూలు కాదు. వాళ్ళు ఏమంటున్నారంటే దూర ప్రాంతాలకు ఏదైతే హైదరాబాద్ దూర ప్రాంతాలకు పోయే బస్సులో టీమ్స్ కింద దాంట్లో కండక్టర్ ఉండడు. డ్రైవర్ ఒక్కడే టికెట్లు కొట్టుకోవాలా, డ్రైవర్ ఒక్కడే ఆపాలా, డ్రైవర్ ఒక్కడే డోర్ వేసుకోవాలా, లగేజ్ చదువుకోవాలా, అన్నీ చేసుకోవాలా. ఈ అన్ని పనులు చేస్తున్నందుకు, వారు ఆ డ్యూటీ చేస్తున్నందుకు రెండు రెస్టులు ఇచ్చేటటువంటి పద్ధతి ఏందో అది కొనసాగించమంటున్నాం. అది సాధ్యం కానప్పుడు కండక్టర్ని ఏర్పాటు చేయమంటున్నాం. మేము ఇదేం చేయం, మీకున్న సౌకర్యాలన్నీ తీసేస్తాం, మీరు మేము చెప్పినట్టు చేయాలని ఒక నియంతృత్వపు ఆలోచన భద్రాచలంలో ప్రారంభమైంది. ఇది వద్దని చెప్పి అనేక సార్లు చెప్పినా వినకపోతే గత్యంతరం లేక ఈ సమ్మె చేస్తున్నాం. ఈ సమ్మెను పరిష్కారం చేయాల్సింది ఆర్ఎం గారు, డిఎం గారు లేదా ఆర్టీసీ యాజమాన్యం. ఇది పరిష్కారం చేయకుండా మీరు పనికి పోండి మేము చూస్తామంటే మీరు న్యాయబద్ధమైన సమ్మెకు పరిష్కారం చూపకపోతే అన్ని రాజకీయ పార్టీలు, పౌర సమాజం ఈ డ్రైవర్లతో ఉన్నాయి. సిపిఐ జిల్లా పార్టీగా వీళ్ళకి సంపూర్ణ మద్దతు ఇస్తా ఉన్నాం. కొత్తగూడెం శాసనసభ్యులు సాంబశివరావు గారు ఈ సమస్య మీద మాట్లాడారు. ఇప్పుడే స్థానిక ఎమ్మెల్యే గారు మాట్లాడారు. ఈ జిల్లాలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, అన్ని పార్టీలు ఈ కోరికలో న్యాయం ఉంది కాబట్టి ఈ ఆర్టీసీ డ్రైవర్ల తరపున ఉంటాం. మీరు బలవంతంగా వీళ్ళని బెదిరియటం ద్వారా సమస్య పరిష్కారం కాదు. వీళ్ళ సమస్యకున్న న్యాయమైనటువంటి డిమాండ్ని పరిష్కరించడమే ఈ సమ్మెకు పరిష్కారం. దాని వైపుగా యాజమాన్యం ఆలోచించాలని కోరుతా ఉన్నాం.
మిత్రులందరికీ నమస్కారం. ఈ రోజు భద్రాచలం డిపోలో జరుగుతున్నటువంటి మరి ఆర్టీసీ టింపు డ్రైవర్ల యొక్క సమస్య ఐదో రోజు దాకా పొడిగించడం జరిగింది. ఆర్టీసీ యాజమాన్యం వాళ్ళు అడిగే సమస్యల మీద స్పందించకుండా కొత్త ఎత్తుగా ఎత్తున్నారు. మీరు డ్యూటీలు పోండి, మీ సమస్య పరిష్కారం చేస్తామని. ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఇదేమో నియంత పాలన కాదు కదా. సమస్య వచ్చినప్పుడు అధికారులు కార్మికులు కూర్చొని చర్చించి మాట్లాడి పరిష్కారం చేసుకోవాల్సిన పరిస్థితి లేకుండా ఈ రీజనల్ మేనేజర్ గారు కొత్త అవతారం ఎత్తిండు. మీరు డ్యూటీలు పోండి, మేము మాట్లాడుతాం. మీరు డ్యూటీలు పోండి, మేము మాట్లాడు. మా డ్యూటీలు మాకు బాబు పాత అని మనం అడుగుతా ఉంటే ఖమ్మంలో కూర్చొని మరి ఆర్ఎం గారు ఎంజాయ్ చేస్తాడు తప్పిస్తే సమస్య పరిష్కారం చేయాలా, ప్రజలకు జరిగే ఇబ్బందుల్ని దృష్టిలో పెట్టుకొని సమస్య పరిష్కారం చేయాలనే ఆలోచన లేకుండా ఈ రీజనల్ మేనేజర్ వ్యవహరిస్తుండు. ఇది రీజనల్ మేనేజర్ గారి యొక్క ప్రోత్సాహంతో జరుగుతుందని చెప్పేసి ఇప్పటికైనా ఆర్ఎం గారు స్పందించుకుంటే ఖబర్దారులు మేము హెచ్చరిస్తా ఉన్న కార్మిక తరపున. ఎందుకు ఈ శ్రమ మాకు? మేమేం దొంగలమా? ఏం పని చేయలేదా? కష్టం చేయలేదా? మేము కష్టపడతా ఉంటే, ఇబ్బంది పడతా ఉంటే నువ్వు రీజన్లో కూర్చొని డిప్యూటీ ఆర్ఎం పంపించినా డిఎం పంపించిన చెబుతా. నెలకు ఐదు ఆరు లక్షలు తీసుకునే మీరు అందరూ ఏసీ రూమ్ లో కూర్చోటం కాదు, రాండి బయటికి రండి, కూర్చుందాం మీరు, మేము సమస్య పరిష్కారం చిత్తశుద్ధితో ముందుకు పోవాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.